ఈరోజు బొమ్మనాల్లో విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసిన సోషల్ మీడియాలో ఈరోజు ఒక వీడియో వైరల్ అవుతుంది. నేను పార్టీల గురించి కూడా మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే ఆ రోజు దాదాపు తాలూకా లెవెల్ అయిన బొమ్మనాల మండలం వాల్మీకులు అంటేనే ఒక చైతన్యవంతులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తుల్లో నేను ఒకటి బలంగా ఉన్నా. ఆ రోజు అనంతపురం వరకు వెళ్ళి రిజిస్ట్రేషన్ వరకు మంచి చెడ్డ చూసుకున్న రోజు వచ్చి మేము ఇంత బలంగా చేస్తే ఈరోజు వాల్మీకులు అంత పరువునంత తీసుకుని బొమ్మనాల సంతలో కేజీల కట్టలు అమ్మినారు కదా మీరు. ఈరోజు మీరు ఏ రోజు మీరు వాల్మీకుల కోసం పనిచేసినారని అడుగుతాను. ఈరోజు ఆ రోజు మేము బొమ్మనాల నుంచి గుంతకల్ వరకు పాదయాత్ర చేస్తా అంటే మీ ఎమ్మెల్యే మాటలు ఆ రోజు చెప్పిన మాటలు పాదయాత్రకు అడ్డుపడిన ద్రోహులు మీరు, కుల ద్రోహులు మీరు. ఈరోజు మీరు మన ఆత్మ పరిశీలన మీరు చేసుకోలేదు. ఎంతైనా మీరు కూర్చోండి వాళ్ళు దాంట్లో దాదాపుగా సగం మంది మీరే ఉన్నారు. ఆ రోజు పాదయాత్రలో అడ్డుపడినారు. వాల్మీకి ఎస్టీలో చేర్చాలని చెప్పేసి నేను ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి నేను ఎమ్మెల్యేకి వ్యతిరేకం తిరిగిన వాల్మీకి ఎస్టీలో చేర్చాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చినారు, హామీ ఇచ్చినారు. మీరు ఎందుకోసం చేయట్లేదని చెప్పేసి ఆ రోజు నేను ప్రశ్నిస్తే కులం మేము కూడు పెడతానని పెద్ద మనుషులు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నంత మీరు ఇది జరిగిందంటే మీరు ఎంతమంది ఎంగిలి మీద తిని ఈరోజు కులానికి ద్రోహం చేయాలని చూసి ఈరోజు ఇలా ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మీరు పెద్ద హోదాల కన్వీనర్ హోదాలన్నా వైస్ ఎంపీపీ హోదాలన్నటువంటి మీరు ఒక గ్రామ సునకాల దగ్గర మాట్లాడించాల్సిన అవసరం మీకు ఈరోజు ఏముంది? మీకు పదవిలో ఉన్నారు కదా, ఏమన్నా ఖండించగలిగితే మీరు వైఎస్ఆర్ పార్టీ తరఫున టీడీపీ వాళ్ళని ఖండించండి. ఇంకొకటి ముఖ్య విషయం ఏమంటే, మన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇంతకు ముందు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని, రిటైర్డ్ అయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మొత్తం ఆంధ్రప్రదేశ్ 8 జిల్లాలో తిరిగి మిమ్మల్ని అంతా ఎస్టీలో చేరుస్తామని చెప్పేసి తప్పుడు రికార్డులని తీసుకొచ్చి పంపించినటువంటి ఘనత మీదే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారు, అసెంబ్లీ సాక్షిగా మొత్తము ఏక తీర్మానం చేసి దాన్ని చట్టబద్ధంగా గవర్నర్కి పంపించి గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపించినారు. అది చట్టసభల్లో చేసే పద్ధతి. అది మీరేం చేసినారు, ఎవరు ముసలోని తీసుకొచ్చి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి ఏడాడు పలువురులో తిరిగి మేము రికార్డులను తీసుకుపోయి ఎక్కడ ఇష్టం, మీరు ఇచ్చిన రికార్డు ఎక్కడుంది? వాల్మీకి ఎస్టీలో చేర్చడం అనే రికార్డు ఎక్కడుంది? మీరు ఎవరైనా చెప్పగలరా? మిడిమిడి జ్ఞానంతో ఎగిరెగిరి పడద్దండి, తెలుసుకుని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా అందరి విషయాలు అందరి సమక్షంలో మీకు తెలియజేస్తున్నా. ఇంకోటి, కాలువ శ్రీనివాసులు గారిని మాట్లాడేంత వ్యక్తులు కానీ స్థాయి కానీ మీది లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైనటువంటి వ్యక్తి ఈయన. ఒక వాల్మీకిగా ఆయన ఎదుగుతున్నారంటే ఒక సంతోషపడాల్సిన సందర్భం ఉంది. కానీ మీరు ఆయన ఎదుగుతా అంటే మీరు తొక్కేదేంది? మీరు వాల్మీకిలు కాదా అని అడుగుతున్నా. ఆయన ఎదుర్కొంటే మొత్తం కాన్స్టిట్యున్సీలోనే చెప్తాన్నా, ఒక కాలువ శ్రీనివాసులకు వ్యతిరేకం చేస్తే మీరు మీకు మీ కాళ్ళ కింద మీరు నీళ్ళు తెచ్చుకున్నట్లే ఉంటుంది. దయచేసి చెప్తున్నా, కుల ద్రోహులు అవుతారు మీరు. తాలూకా లెవెల్లోనే మొత్తం రాయదుర్గం కాన్స్టిట్యున్సీలోనే వాల్మీకులు మొత్తం ఏకతాటిపై ఉన్నారు. కొంతమంది మీలాగా నాలుగు ఎంగిలి మెతుకులకి ఆశపడే వాళ్ళు ఉంటారు సహజమే. దాన్ని మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి తాలూకాలో ఎవరికి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఊరికే విలువ లేకుండా చోటుకుని ఉండే పక్కన వాడిని పిలిపించుకొని కూడా పక్కన కూర్చొని వాళ్ళు కూడా విలువ లేకుండా చేసినారు ఈరోజు. దయచేసి చెప్తున్నా, కష్టపడి నిర్మించుకున్నటువంటి ఒక సంఘం ఇది. ఒక టీడీపీది కాదు, వైసీపీది కాదు, సంఘాన్ని ఇది. సంఘం అని వైసీపీ వాల్మీకులు, టీడీపీ వాల్మీకులు అని విభజించే హక్కు మీకు ఎవరు ఇచ్చినారని ఈ సందర్భంగా అడుగుతున్నా. దయచేసి ఇలాంటివి పునరుద్ధి ఇంకోసారి జరుపుకోకుండా ఇలాంటివి మరి మరి తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పునరుద్ధరణ జరిగితే మనలో మనము విభేదాలు జరిగి గొడవలు పడే సందర్భాలు వస్తాయి. కాబట్టి ఇలాంటివన్నీ మీరు అగ్ర కులాలకు చెందినటువంటి కొంతమంది మాటలని మీరు ఈ విధంగా మాట్లాడడము సబబు కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇలాంటిది పునరుద్ధం కాకుండా చూసుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.
బొమ్మనహాల్ మండలం దర్గావన్నూరు పంచాయతీ నుంచి, అదేవిధంగా మండలంలో నుంచి వచ్చినటువంటి వివిధ వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు బొమ్మనహాల్ మండలంలో ఒక పనికిమాలిన సాధారణ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రానికి అభివృద్ధి జరగాలన్నా గతంలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, వాల్మీకులు అంటే మొట్టమొదటిగా రాష్ట్రంలో గుర్తు తెచ్చుకునే పేరు మాజీ మంత్రివర్యులు కాలు శ్రీనివాసులు గారు. ఆయన్ని ఈరోజు ఒక చిల్లర కార్యకర్త నీ కథ చూస్తాం, నువ్వేం చేసినావు వాల్మీకులకి అని చెప్పేసి చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు. ఆ కార్యకర్తకు మేము ఒకటే చెప్తున్నాం, చూడు నువ్వు వాల్మీకి కార్యకర్తవే కాబట్టి మేము కూడా వాల్మీకి లీడర్లు కానీ మీకు సమాధానం చెప్తున్నాం. గతంలో నువ్వేందో, నీ పరిస్థితి ఏందో, నువ్వు చేసినట్టు వ్యవహారం ఏందో అన్నీ కూడా మా దగ్గర ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. నువ్వు వచ్చేసి కాలు శ్రీనివాసులు గారి గురించి అవాకులు చివాకులు పేలుతున్నావు కదా, మీకు ఒకటి అడుగుతున్నాం. గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోన వాల్మీకుల్ని ఎస్టీలో జాబితాలో చేస్తామని తీర్మానం చేసిన మొట్టమొదటి వ్యక్తి మా కాలు శ్రీనివాసులు గారు. ఈరోజు మీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గారు పాదయాత్రలో ఒకటే చెప్పాడు, అనేక హామీలు చెప్పాడు. ఎస్సీ ఎస్టీలు వాల్మీకిలో చేస్తామని చెప్పేసి దాన్ని పోల్చుకుంటే 199 హామీలు చేశాడు. ఏ హామీ నెరవేర్చాడని చెప్పేసి అడుగుతున్నాం ఈరోజు. ఆయన ఆ రోజు ఒకటే మాట చెప్పినాడు, వాల్మీకిల్ని ఎస్టీ జాతిలో చేర్చే బాధ్యత నేను తీసుకుంటాను అన్నాడు అని చెప్పేసి. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండిన తర్వాత గుమ్మనూరు జయరాం గారు, తలారి రంగయ్య గారు, ఇద్దరు ఎంపీలు, ఒక మంత్రి గారు ఉన్నారు. ఎందుకు మీరు వాల్మీకుల గురించి ఆలోచన చేయలే? ఎందుకు వాల్మీకులకి ప్రత్యేకంగా చట్టాలు రూపొందించలే? ఎందుకు మీకు వాల్మీకులకు సంబంధించిన కార్పొరేషన్లు విడుదల చేయలే. కార్పొరేషన్ గతంలో వచ్చేసి బీసీ కార్పొరేషన్ అంటే అని చెప్పేసి అనేక మంది నిరుపేదలకు కానీ నిరుద్యోగులకు కానీ అనేక కార్పొరేషన్ విడుదల చేసి ఆదుకున్న గవర్నమెంట్ TDP government. కాలు శ్రీనివాసులు గారి గురించి మాట్లాడేంత యోగ్యత నీకు ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. కళ్యాణదుర్గంలో ఆయన చెప్పాడు, అవును వాస్తవాలే చెప్పాడు. గతంలో ఉన్నటువంటి అక్కడ ఉషా సీతారాం గారికి భయపడి ఎంపీ గారు ఆ ఏరియా ప్రాంతానికి పోకుండా అనంతపురంలోనో హైదరాబాద్లోనో ఢిల్లీలో తిరుక్కుంటుండి నేను ఎంపీ అంటే అని చెప్పుకొని తిరిగినాడు. నువ్వు ఎంపీ ఉండి రా, ఈరోజు బొమ్మనహాల్ మండలంలోనే చర్చ పెడదాం, వేరే మండలాలకు ఏం అవసరం లేదు, బొమ్మనహాల్ మండలంలోనే చర్చ పెడదాం. ఏ గ్రామంలో ఏం అభివృద్ధి చేశాడు, ఎంపీ నిధుల కింద ఏమి ఉపయోగం చేసినాడు, ఎక్కడ తారోడ్ చేసినాడు, ఏం చేసినాడు అని చెప్పేసి మీరు వచ్చినా సరే మేము వచ్చినా కానీ సరే మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఫలానా కార్యక్రమం, ఫలానా రోడ్డు కానీ, ఫలానా గృహాలు కానీ, ఫలానా అభివృద్ధి కానీ ఎంపీ నిధుల కింద కట్టించామని చెప్పేసి ఒక్కటి చూపించండి, మేము వచ్చి చూపిస్తాం. కాబట్టి మాట్లాడేటప్పుడు కాలు శ్రీనివాసులు గారి గురించి ఇంకొకసారి ఇలా అవాకులు చివాకులు పేలితే మీకు తగిన బుద్ధి చెప్పేదానికి కూడా వాల్మీకులు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విషయాన్ని గురించి దివాకరన్ గారు కూడా మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
రండి, పైకి రండి.
ఇది కనబడుతుంది.
వాడు మాట్లాడతాడు, ఎవరు మాట్లాడతాడు?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.